నాకు ఎంత నచ్చిందంటే నేను నిన్న నేను ఆంధ్రాలో ఎప్పుడు బై రోడ్ చేయలేదు అంటే ఐ హెడ్ డన్ ఇట్ లాంగ్ టైమ్ అగో బట్ ఇట్ వాజ్ మోర్ లైక్ రన్నింగ్ ఫర్ షూట్ నిన్న విజయవాడ నుంచి రాజమండ్రికి వచ్చేటప్పుడు నావ్ ఐ అండర్స్టాండ్ వై ఆంధ్ర ఇస్ కాల్ ద రైస్ బోల్ ఆఫ్ ఇండియా అంటే కళ్ళు నిం మై ఐస్ అంటే కళ్ళు నిండిపోయింది నాకు జస్ట్ సీ ద బనానా అండ్ ద కోకోనట్ ప్లాంటేషన్స్ అండ్ ద ఫుల్ రైస్ బ్యాడీ ఫీల్డ్స్ యూ గా వెరీ లక్కీ మీరు ఇక్కడ ఉంటున్నారని సెవెంటీన్లో మా టీవీతో నీతోనే డాన్స్ చేశాను దాని తర్వాత టీవీలో ఎంత చేశాను టూ ఇయర్స్ ముందు రవితేజ గారితో సినిమా చేశాను ఇంకా చేస్తానున్నాను మధ్యలో డైరెక్ట్ చేశాను సో మా ఇన్నింగ్స్ ఎప్పుడు అవలేదు మళ్ళీ